बस है, कोई नहीं बात करते। और కలెక్టర్ గారు ఫైనల్ ఫినిషింగ్ టచెస్ ఇవ్వండి.
ఉన్నాము.
అందరూ. సో మీకు ఇప్పుడు కొత్త స్కీమ్ వచ్చింది తెలుసా? అది
తెలియదు.
తెలియదు. ఏంటది? వడ్డీ లేని రుణాలు వస్తాయి మీకు. సో అది కాక ఇంకా మీకు అందరూ మహిళల్ని కోటీశ్వరులు చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. సో అందరూ మంత్రివర్యులు మన జిల్లాలో దానికోసం తోడ్పడుతున్నారు. మన మేయర్ గారి ఏం చేస్తారు మీరు దానికి?
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా లోన్ తీసుకొని మేము మంచి ఇప్పుడు బ్యాగులు అవి కుట్టడం అవి చేస్తున్నాం.
మీరు పెట్రోల్ బంక్ పెట్టుకోవచ్చు, మీరు మహిళా క్యాంటీన్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇప్పుడు బస్సెస్ ఇస్తున్నారు తెలుసా? మీరు బస్కి కూడా ఓనర్స్ అవ్వచ్చు. సో అదే కాకుండా ఇంకా మీకు మీరు ఏదన్నా కూడా మీ సొంతంగా వృత్తి చేయాలి అని అనుకుంటే వాటిని కూడా ప్రోత్సహించి వాటి కోసం మీకు ట్రైనింగే కాకుండా లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చాలా వరకు ఇంటర్నేషనల్ ఏజెన్సీస్తో కూడా పార్ట్నర్షిప్ అయ్యి జర్మనీతోని ఇలాంటి కంట్రీస్తోని ఇక్కడ మన వీహబ్ అని ఒక ఏజెన్సీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా మీకు ఆంటర్ప్రెన్యూరల్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అంటే మీరు ఎలాగా ఎంటర్ప్రైజ్ పెట్టుకోవచ్చు, ఎలాగా నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి అని మీకు ఐడియా ఉంటే దాన్ని కూడా తీసుకొని ముందుకు వెళ్తున్నారు. సో చాలా ప్రణాళికబద్ధంగా చాలా సిస్టమేటిక్గా మీకు ఈ స్కీమ్స్ అన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. సో మీరు కూడా ఎవరన్నా మిస్ అయినట్టు కానీ మీరు ఏదన్నా అనుకుంటే మాకు కలెక్టర్ ఆఫీస్లో ఒక అప్లికేషన్ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ మీ డీసీ ఆఫీస్ మీ పక్కనే ఉంటుంది యూసుఫ్గూడలో, ఇక్కడ అక్కడన్నా ఇవ్వండి. మీ సమస్యలన్నీ సత్వరంగా పరిష్కరిస్తాము. సో ఇది అందరూ మనందరము ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం అని చెప్పారు, అది కూడా మేము వాటర్ బోర్డ్ ద్వారా ఏదో ఒక సొల్యూషన్ తీసుకువస్తాము. ఇంకా ఫర్దర్గా కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు అందరి వేదిక మీద ఉన్న ఎవరైనా సరే వారందరి ద్వారా మాకు రీచ్ అవ్వచ్చు. రీచ్ అయ్యి.